ఈరోజు మనం తెలంగాణ చూస్తే మార్కెట్ నిర్మించడం జరిగింది ఈ మార్కెట్లో ముఖ్యంగా ఎవరైనా ఇల్లీగల్ యాక్టివిటీస్కి యాంటీ సోషల్ ఎల్మెంట్స్ ఎవరైనా ఉంటూ సడన్ సడన్గా ప్రొవోకేషన్తోనూ లేకుంటే ప్లాన్ కాను ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ లేకుంటే ఇట్లాంటి యాక్టివిటీస్ ఏదైనా చేస్తే పోలీసు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు కానీ పబ్లిక్కి తెలియజేయడానికి పబ్లిక్ ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈరోజు మా ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మీద ఈ మార్కెట్లు అయితే కండక్ట్ చేయడం జరిగింది ఎవరైనా వాయిలెన్స్ యూజ్ చేసి పబ్లిక్కి ప్రాపర్టీకి పబ్లిక్ లైఫ్కి కానీ పబ్లిక్ ప్రాపర్టీకి కానీ ఏదైనా విఘాతం కలిగిస్తే వాళ్ళ ప వారిపైన పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా రెడీగా ఉన్నారు పోలీసులు అట్టిగా ఫుల్ ఎక్టివ్గా ఉన్నారు అని తెలియజేయడానికి ఈరోజు ఈ ముందర ఈ మోటర్లు అయితే కండక్ట్ చేయడం జరిగింది ఈ మోటర్లో భాగంగా ముఖ్యంగా లాఠీతో మాక్డౌన్ చేయడం జరిగింది వెపన్ పార్టీ ఉన్నారు తర్వాత గ్యాస్ పార్టీ ఉన్నారు ఆరే గారి ఆధ్వర్యంలో మా ఇన్స్పెక్టర్స్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మొబైల్ కండక్ట్ చేసాము పబ్లిక్కి మేము ఈరోజు ఒక మెసేజ్ అయితే ఇస్తున్నాము ఎవరు కూడా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంది ఇన్వాల్వ్ అవ్వబద్దు వైలెంట్ యాక్టివిటీస్కి పర్టికులర్గా మనకిప్పుడు కోడ్